హాయ్, హలో, నమస్తే అండి. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో అండి ఒక మంచి 2 BHK flat అయితే చూడబోతున్నామండి. ఇది మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. సో ఈ ఫ్లాట్ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఈ ఫ్లాట్ గురించి అన్ని వివరాలు తెలుసుకుందామండి. ఇది ఒక 2 BHK flat అండి. లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు అండి, విజయవాడ. విజయవాడ ప్రసాదంపాడులో వస్తుందండి ఫ్లాట్ అయితే. ఇది 800 SFTతో వస్తుంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 23 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. కింద పార్కింగ్ చూడొచ్చండి. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి ఫ్లాట్. సౌత్ ఫేసింగ్ వస్తుంది ఫ్లాట్ అయితే. ఇది చాలా మంచి ప్రైస్కి వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంత తక్కువ ప్రైస్కి మళ్ళీ రాదండి. ఇది bankauction ప్రాపర్టీ అండి. bankauctionలో వస్తుంది కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్కి వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ మనం చూడొచ్చండి వీడియోలో. 2 BHK flat అండి. ఇదేనండి ఫ్లాట్ అయితే కనుక మీరు చుట్టూ లొకేషన్ చూడొచ్చు. రెసిడెన్షియల్ ఏరియానండి మొత్తం కూడా. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది ఫ్లాట్. చూడొచ్చండి, లోపల హాల్ అండి, టీవీ యూనిట్ కూడా చూడొచ్చు. ఇది ఒక బెడ్రూమ్ అండి, చూడొచ్చు. సఫిషియంట్ స్పేస్ ఉందండి బెడ్రూమ్ కూడా. అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ కూడా చేసి ఉందండి ఆల్రెడీ. మార్బుల్ ఫ్లోరింగ్ కూడా ఉంది, మీరు చూడొచ్చు వీడియోలో. మనకు కనిపించేది అది కిచెన్ ఏరియా అండి. హాల్లో కూడా సీలింగ్ అయితే బాగా చేసి ఉందండి, చాలా క్లాస్గా ఉంది సీలింగ్ కూడా. కిచెన్ చూడొచ్చండి. కిచెన్ కూడా చాలా సఫిషియంట్ స్పేస్ అయితే వచ్చిందండి. మరీ చిన్నది కాదండి, చాలా బాగుంది కిచెన్ కూడా సింపుల్గా. సో ఇంక దీని ప్రైస్ విషయానికి వస్తానండి, 23 ల్యాక్స్ అండి. ఓన్లీ 23 ల్యాక్స్ అండి, 23 లక్షలు. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.